హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో కొన్ని వీడియోస్ అయితే ఓల్డ్ వీడియోస్ మిగిలిపోయాయి, నేను ఎడిట్ చేసేటప్పుడు చూశానని. సో వాటిల్లో ఒక వీడియోనే అనమాట ఇది కూడా. సో న్యూ వీడియో కొద్ది రోజులు పడుతుందండి, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందుకనేసి నేను న్యూ వీడియోస్ ఏమి పెట్టడం లేదు, ఓల్డ్ వీడియోనే మళ్ళీ రికార్డ్ చేసి అయితే పెడుతున్నాను అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా వచ్చి చూసి మొక్కలేవి లేవు అనుకుంటే డిసప్పాయింట్ అవ్వకూడదు కదండి. సో అందుకని నేను చెప్తున్నాను, ఇవంతా కూడా ఓల్డ్ వీడియోస్. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు కూడా అనిపిస్తుందండి, సో ఇది ఎక్కడో ఊటీ, కొడైకెనాల్ అలాంటి ఫీల్ అయితే నాకు కలుగుతుందన్నమాట. సో చాలా బాగా అనిపిస్తుందండి ఓల్డ్ వీడియోస్ చూస్తూ ఉంటే. సో చాలా బాధగా కూడా అనిపిస్తుంది, అంటే గార్డెన్ మొత్తం ఇలా ఉన్న గార్డెన్ మొత్తం పోయింది కదండి. సో నెక్స్ట్ మళ్ళీ ఎలాగైనా ఇలా గార్డెన్ అయితే రెడీ చేయాలని అనుకుంటున్నాము. బట్ ఉన్న వాటితోనే రెడీ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే మన గార్డెన్లో ప్రజెంట్ ఏవేవి మొక్కలు ఉన్నాయో అవే నర్సరీలో కూడా ఇప్పుడు అమ్ముతూ ఉన్నారనమాట. సో ఉన్న వాటిని కొంచెం కొంచెం డెవలప్ చేసి పెట్టాలని అనుకుంటున్నాం. అందుకే గార్డెన్ లేటుగా కూడా రెడీ అవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ కూడా ఇప్పుడు రావడం లేదండి. ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయన్నమాట ఈ ప్లాంట్స్ అన్నీ కూడా. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయన్నమాట, ఆరెంజ్, ఎల్లో కలరు. ఆరెంజ్ మొక్క అనేది పోయింది, బట్ ఎల్లో మాత్రం ఉంది. సో ఇదైతే ఇన్సులిన్ ప్లాంట్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా ఇంట్లో మిగిలిపోయిన వేస్ట్ అయిపోయినట్టు ఉంటాయి కదండి, బాటిల్స్ కానివ్వండి, పాట్స్ కానివ్వండి, కడాయిలు ఇలాంటివి, వాటితో తయారు చేసినటువంటి హ్యాంగింగ్ పాట్స్ ఏరియా అనమాట ఇది. సో అప్పట్లో చాలా బాగా ఉండేది. సో ఇప్పుడు కూడా కొన్ని ప్లాంట్స్ అయితే అలాగే ఉన్నాయి. వాటిని కూడా మళ్ళీ ఇదే విధంగా హ్యాంగింగ్ పాట్స్ ప్లేస్కి అనేది రెడీ చేయాలని ప్లాన్ అయితే ఉంది. సో ఇదంతా చేసేటప్పుడు నేను డెఫినెట్గా వీడియో అయితే పెడతాను. సో ఇప్పుడు ఏంటంటే ఉస్తికాయ కర్రీ అండి. సో ఈ ఉస్తికాయ తమిళ్లో సుండకాయ అంటారు. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. Stomach problem, kidney, liver problem ఉన్న వాళ్ళకు కూడా ఈ కాయ అనేది చాలా మంచిదన్నమాట. సో ఇది క్లీన్ చేయడం కొంచెం కష్టం, బట్ కుకింగ్ అనేది చాలా ఈజీ. సో ఈ కాయ ఎలా క్లీన్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. సో ఈ కాడలన్నీ కూడా తీసేసుకోవాలి. ఇవి బఠానీ కాయల్లాగా ఉంటాయి కదండి, ఇది వంకాయ ఫ్యామిలీకి చెందిన చెట్టే అనమాట. సో ఇవన్నీ కాడలు తీసేసిన తర్వాత ఒకసారి నీట్గా మనం వాష్ చేసుకోవాలండి. సో ఇలా వాష్ చేసుకున్న తర్వాత వీటిని మనం కట్ చేసుకోవచ్చు, లేదా రోల్లో కొంచెం లైట్గా దంచుకోవచ్చు అనమాట. సో ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నట్లయితే వాటి సీడ్స్ అన్నీ కూడా బయట వచ్చేస్తాయి. సో సీడ్స్ బయట వచ్చేసిన తర్వాత మనము వీటిని తీసి వాటర్లో వేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలండి. సో అదే అనమాట కొంచెం కష్టం అని చెప్పింది నేను. సో ఇలా వాటర్ అంతా వేసి బాగా నలిపినట్లయితే ఆ సీడ్స్ అంతా వచ్చేస్తాయి, లేకపోతే కర్రీ అనేది ఎక్కువ చేదనిపిస్తుంది. సో సీడ్స్ అన్నీ వచ్చేంత వరకు మనం నీట్గా క్లీన్ చేసి ఇలా కాయలు మాత్రమే తీసుకోవాలి. నేను మీకు సీడ్స్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇవి వంకాయ సీడ్స్ లాగానే ఉంటాయి చూడడానికి. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకున్న తర్వాత కర్రీకి రెడీ చేసుకుందాం. ఎర్రగడ్డలు, టమోటాలు, తెల్లగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు అనమాట. సో సింపుల్గా కర్రీ అయితే అయిపోతుందండి. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత తెల్లగడ్డలు వేసుకోవాలండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి మన గార్డెన్లోటివి, అందుకే డైరెక్ట్గా వేసేసాను. తర్వాత మనం ఏవైతే క్లీన్ చేసుకున్నామో ఉస్తికాయలు అవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉస్తికాయలు వేసిన వెంటనే కొద్దిగా కల్లుప్పు, పసుపు కూడా వేసేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత కారం కూడా యాడ్ చేసేసి ఒకసారి కలుపుకొని అందులోనే చింతపండు రసం కూడా వేసుకోండి. సో ఇప్పుడు వాటర్ అయితే కొద్దిగా ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే కాయ మెత్తబడేంత వరకు ఉడకాలి కాబట్టి. సో ఇది బాగా కలిపిన తర్వాత బాగా మెత్తగా కాయ ఉడికి చిక్కబడేంత వరకు కర్రీని మనం ఉడికించుకున్నట్లయితే కర్రీ రెడీ అయిపోతుందండి. సో ఇది మనకు స్టమక్ ప్రాబ్లం ఉన్నా, కిడ్నీ, లివర్ ప్రాబ్లం ఉన్నా కూడా హెల్త్కి తింటే చాలా మంచిదంట. సో మనం చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. సో కొద్దిగా పులుపు, కారం యాడ్ చేసుకుంటే తినడానికి ఈజీగా ఉంటుంది కదండి. సో టేస్టీగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఇది చాలా బాగుంటుంది. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకునేస్తే మన కర్రీ ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel.